హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి ఎంటర్టైనింగ్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ మా వాళ్ళంతా ఏంటి ఇంత సీరియస్గా ఏదో ఎగ్జామ్ రాస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇక్కడైతే మేము తంబోలా గేమ్ ఆడుతున్నాము. సో బాగా ఎంజాయ్ చేసాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. సో మా అమ్మమ్మ సైడ్ వాళ్ళంతా ఫ్యామిలీ. అండ్ ఈ తంబోలా కూడా అందరము టికెట్ కొనుక్కొని అయితే ఇందులో అయితే ఆటలో అయితే పార్టిసిపేట్ చేసాము. సో ఈచ్ టికెట్ కాస్ట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. అండ్ పిల్లలు అయితే చాలా అసలు కరేజియస్తోని బాగా ఆడాలన్న ఎగ్జైట్మెంట్తోనైతే ఉన్నారు. సో ఎంతమంది ఉంటే అన్ని టికెట్స్ అనమాట. సో ఆ రౌండ్లో విన్ అయిన వాళ్ళందరికీ ఆ 10 రూపీసెస్ హ్యాండ్ ఓవర్ చేసేయాలన్నమాట. అంటే టోటల్గా 11 టికెట్స్ సేల్ అయ్యాయి. సో ఈచ్ రౌండ్కి విన్నర్కి 110 రూపీస్ అనమాట, ఎవరు విన్ అయితే వాళ్ళకి. అండ్ మనం కావాలంటే 2 టికెట్స్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఆ 2 టికెట్స్ పర్చేస్ చేస్తే మనం రెండిట్లలో ఏది విన్ అయినా కానీ మనకు టోటల్గా అమౌంట్ అయితే వస్తుంది. కాకపోతే మనం టికెట్స్కి మాత్రం ఎన్ని టికెట్స్ తీసుకుంటే అన్ని 10 రూపీసెస్ పే చేసుకోవాలి. అండ్ ఇక్కడ గేమ్ వచ్చేసి అక్కడ నెంబర్స్ అయితే యాప్లో డౌన్లోడ్ చేసుకొని, తంబోలా యాప్లో డౌన్లోడ్ చేసుకొని అక్కడ నెంబర్స్ చెప్తుంటే మనం అయితే ఇక్కడ టిక్ చేసేసుకోవాలి. ఎవరిదైతే ఫాస్ట్గా కంప్లీట్ అవుతుందో వాళ్ళైతే కంప్లీటెడ్ అని చెప్పాలన్నమాట. ఎవరు ఫస్ట్ చెప్తే వాళ్ళది విన్నర్ అనమాట. సో ఇదైతే గేమ్ అండి. అండ్ బిఫోర్ this పిల్లలకి కూడా గేమ్స్ పెట్టాము. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ తరపున ఫ్యామిలీ అంతా అనమాట. ఒక్కసారి గ్యాదర్ అయ్యాము. So after so many years అయితే మేము గ్యాదర్ అయ్యామండి. సో ఇంకా టైం పాస్ అవ్వకపోతే ఈ విధంగా అయితే గేమ్స్ అయితే పెట్టేసుకున్నాము. అండ్ ఈ గేమ్లో అందరం పార్టిసిపేట్ చేసాము. అండ్ పిల్లల గేమ్స్ సపరేట్గా చేసాము. అండ్ అది కూడా కంటిన్యూగా వీడియో అయితే ప్లే అవుతుంది. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయినప్పుడు ఇలానే ఎంజాయ్ చేస్తారా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ బోర్ కొట్టిన వాళ్ళు డెఫినెట్గా you can skip అండి, స్కిప్ చేసేయచ్చు. అండ్ వీడియో నచ్చిన వాళ్ళు please do like, share and subscribe. Video continue అవుతుంది, చూసేయండి.
స్టార్ట్. స్లో.
నిమ్మకాయలు పట్టుకు పడిపోయినాయి అనుకో, మళ్ళీ అవుట్ అన్నట్టే. ఒకరు వేయరు, ఒకరు వేయరు. ఆ చేత పట్టుకో.
Okay okay.
ఓకే.
ఫస్ట్ ప్రాసెస్ చెప్పే స్టార్ట్ చేద్దాం.
చేంజ్ గురించి.
ఓకే.
1 మిలియన్ అయితే డబ్బులు వస్తే మాకు మంచి మరి.
పంచుడే. సో ఇందులో ఉన్నది మా మమ్మీ వాళ్ళ అక్క, ఇద్దరు అన్నయ్యలు, వాళ్ళ పిల్లలు, అలాగే వాళ్ళ పిల్లలు మళ్ళీ అంటే వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు అనమాట. సో ఇక్కడ అందరం అయితే ఉన్నాము.
హాయ్.
రిషి, అగో అటు మామయ్య పక్క కూర్చో, అటు కూర్చోపో రిషి.
100 రూపాయలు తెచ్చుకో.
ఇక్కడ ఇంకా పెద్దవాళ్ళు అయితే కూర్చొని చూస్తున్నారు, మేము పిల్లలం అందరం అయితే ఆడుతున్నాం. సో నేను ఇక్కడ ఒక యాప్ అని చెప్పాను కదా, ఆ యాప్లో అయితే మనకి నెంబర్స్ డిక్టేట్ చేస్తుంది. అది చెప్పిన నెంబర్స్ అయితే మనము కట్ చేయాలన్నమాట. సో ఆ విధంగా ఫస్ట్ కంప్లీట్ అయిన వాళ్ళు విన్నర్ అనమాట. అయితే ఫైనల్గా మళ్ళీ మన చీటీని క్రాస్ చెక్ చేస్తారన్నమాట విన్నర్ అయిన వాళ్ళది, ఎందుకంటే చీటింగ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది కదా.
నువ్వు మాట్లాడకు మధ్యలో.
Single number 7.
7.
6 7 67.
67.
3 5 35.
35.
9 0 90.
90.
4 5 45.
45.
8 2 82.
82.
6 4 64.
64.
3 4 34.
34.
4 3 43.
43. ఏ
7 2.
పది వాళ్ళను.
2 7 27.
27. మీ పొలం నమ్మడం మేడం.
3 8 38.
38.
1 4 14.
1 4 14.
8 5 85.
85.
7 1 71.
71.
7 6, 76.
76.
పెన్ను మంచిగా చేతి పట్టుకో. వాళ్ళు నిద్రపోతా. నేను మనమరాలు ఒకతే.
1 నిమిషం, 1 నిమిషం.
నువ్వు అటు లే బిడ్డ. ఓ మనమరాల లే లే.
విన్.
బాబాయ్ దగ్గర రా, బాబాయ్ దగ్గర రా నువ్వు.
దా.
బాబాయ్కి ఇచ్చి డబ్బులు తీసుకో.
కంగ్రాట్స్.
Claps, claps.
second Second
అయ్యో,
చిట్టీలు ఇవ్వండి అందరూ.
చీటీలు అందరి దగ్గర చీటీలు తీసుకో బిడ్డ.
చిట్టీలు ఇవ్వండి. అన్నీ రావాలి చిట్టీలు.
అది దొంగ సిటీలు మరి.
ఏ లేవు అట్లా మనకి ఏర్పడతాయి అన్నీ.
అట్లా ఏర్పడతాయి.
నానే నా చిట్ట ఇప్పుడే మంచిగా ఆడేసిన.
ఏ నువ్వు నింపకరా, ఎందుకు నింపుతావు? అవి నింపక, చిట్టీలు నింపకు. ఓకేనా?
మనిషికి 10 రూపాయలు ఇచ్చేయండి మళ్ళా.
7
చెప్పా అమ్మమ్మ దగ్గర పోనాడు.
4 8 0, 80.
80.
80.
Single number, 4.
4.
6 4, 64.
64.
3 7, 37.
37.
1 4, 14.
14. ఆడతావారా? పైసలు తీసుకోపోరా.
65.
65.
7, 57.
57.
4 4, 44.
44.
4 9, 49.
49.
3 6, 36.
అద్దులు.
36.
హాయ్రా నిమిష.
3 2, 32.
32.
నిద్ర వస్తుంది నిమిషకి.
7 9, 79.
79.
Single number, 4.
4.
3 7, 37.
37.
5 0, 50.
50.
చిన్న.
చిన్న.
8 9, 89.
89.
Single number, 7.
7. ఇది అన్నది.
5 7, 57.
57.
6 9, 60. 4 5, 45.
45.
9.
69.
3 0, 30.
30.
7 7, 77.
77.
7 6, 76.
76.
ఏ క్లాప్స్ కొట్టండి ఒకసారి నా కొడుక్కి.
అయితే ఈ ఒక్క చిన్న బిడ్డకు రావాలి, కోడలు రావాలి. ఇక.
ఓకే.